హలో అండి, welcome back to my channel. So ఈరోజు వీడియోలో అయితే మనం చాలామంది మ్యూజిక్ అండ్ క్రాఫ్ట్ రిజల్ట్స్ గురించి అప్డేట్ అడుగుతున్నారు. దాని గురించి అప్డేట్ అయితే చూసేద్దాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. So first of all art and craft results గురించి చాలామంది చాలాసార్లు నాకు కామెంట్లో అడిగారు. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాలో మెసేజెస్ అయితే ఎప్పుడు చూసినా అవే మెసేజెస్ అండి. So finally here is a good news for you all అండి. సో మీరు ఒక్కసారి ట్రిప్ వెబ్సైట్కి వెళ్ళిపోయి చెక్ చేసుకోండి. Craft results and music teacher results అయితే అప్డేట్ చేయడం జరిగింది. వన్ is to two list అయితే మనకు ట్రిప్ వెబ్సైట్లో అందుబాటులో ఉండిందండి క్రాఫ్ట్ అండ్ మ్యూజిక్ టీచర్కి. So congratulations to the candidates అండి. సో వెబ్సైట్ ఒకసారి చెప్తానండి, T R E I R B dot C G G dot G O V dot in. So అక్కడికి వెళ్ళిపోతే మనకు హోమ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుందండి. హోమ్ పేజ్లో మీకు ఇలా రిజల్ట్స్ అయితే కనిపించడం జరుగుతుంది. సో దాని మీద క్లిక్ చేస్తే one is to two candidates hall ticket numbers అయితే పెట్టడం జరిగింది. సో దాంట్లో మీ నెంబర్ ఉందా లేదా చెక్ చేసుకోండి. నాకు కామెంట్ సెషన్లో అయితే డెఫినెట్గా తెలియజేయండి మీరు సెలెక్ట్ అయితే. So congratulations. Next thing, so ఇప్పుడు మనం ఒకసారి వన్ is to టూకి సెలెక్ట్ అయ్యాము అంటే నెక్స్ట్ మనము రెడీ చేసుకోవాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఏమేమి ఫామ్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది అనేది కూడా ఇక్కడ నేను మీకు తెలియజేస్తానండి. సో ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలనేది నేను మీకు స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నానండి. ఒకటి చెక్ లిస్ట్ ఉంటుందండి, అది కూడా మనకు వెబ్సైట్లోనే అవైలబుల్గా ఉండింది. ఓకేనా అండి. నెక్స్ట్ హాల్ టికెట్, అంటే మీరు ఎగ్జామ్ రాసినప్పుడు ఏదైతే హాల్ టికెట్ వచ్చిందో అది. నెక్స్ట్ ఎస్ఎస్సి మెమో తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాన్వకేషన్ సర్టిఫికేట్, ఓడి అంటారు దీన్ని. సో అంటే మీరు నోటిఫికేషన్ ప్రకారము మీకు ఏ కోర్స్ అయితే అడిగారో దాని యొక్క కాన్వకేషన్ సర్టిఫికేట్. సో మీరు లోకల్ క్యాండిడేటా కాదా అని తెలుసుకోవడానికైతే వన్ టు సెవెంత్ యొక్క స్టడీ అండ్ కండక్ట్ సర్టిఫికేట్స్ అండి. ఇవి డెఫినెట్గా తీసుకెళ్లాల్సి ఉంటుందండి. ఒకవేళ ఈ సర్టిఫికేట్స్ కనుక మీ దగ్గర లేనట్లయితే నేటివిటీ సర్టిఫికేట్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. నెక్స్ట్ అండి caste certificate that is issued by Telangana government అండి. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఉన్న క్యాస్ట్ సర్టిఫికేటే కావాల్సి ఉంటుంది. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్లో కూడా స్పెషల్గా అండి ఫాదర్ నేమే ఉండాలి. In some cases mother's name కూడా ఓకే, కానీ హస్బెండ్ నేమ్తో ఉన్న క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఇన్వాలిడ్ అండి. మీ దగ్గర ఎవరి దగ్గర అయినా హస్బెండ్ నేమ్తో ఉన్నదైతే ఇమీడియట్గా వెళ్ళి మీరు ఫాదర్ నేమ్తో కానీ మదర్ నేమ్తో కానీ తీయించుకోండి. నెక్స్ట్ అండి క్యాస్ట్ సర్టిఫికేట్ ఎవరైతే బీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు నాన్ క్రిమీ లేయర్ తీసుకోవాలండి. నాన్ క్రిమీ లేయర్ అంటే ఏం లేదండి, అండ్ మీరు బీసీ అయినప్పటికీ మీ ఫ్యామిలీ ఇన్కమ్ అనేది సిక్స్ ల్యాక్స్ క్రాస్ అవ్వకుండా ఉంటుంది. అంటే మీ ఫ్యామిలీలో ఎవరు ఎంప్లాయీస్ కాదు, ట్యాక్స్ పేయర్స్ కాని వాళ్ళు నాన్ క్రిమీ లేయర్ అనేది ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సో చాలామంది దగ్గర నాన్ క్రిమీ లేయర్ ఎన్సీఎల్ అంటారు దీన్ని. ఒకవేళ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి, త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తుందండి. ఓకేనా అండి. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ క్యాండిడేట్స్ అంటే ఈడబ్ల్యూఎస్ క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. సో ఇది ఇప్పుడు కొత్తగా తీయాలంటే నో అండి, మీరు అప్లై చేసుకునేటప్పుడే దాంట్లో కేటగిరీ అనేది మెన్షన్ చేసి ఉంటారు, దాని ప్రకారం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీయాలి. అది కూడా అండి ఇక్కడ ఒక డేట్ మెన్షన్ చేశారు, ఆ డేట్కి ముందుది ఉంటేనే ఉంటుంది. సో దాని సారీ దాని తర్వాత తీసింది అయితే అంటే ఆ నోటిఫికేషన్ వచ్చేటప్పటికి మీరు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ అయి ఉండాలి. సో ఆల్రెడీ మీరు ఎంప్లాయీ అయితే కనుక నో ఆబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మీరు ఆల్రెడీ ఏదో ఒక డిపార్ట్మెంట్లో ఏదో ఒక చిన్న జాబ్ చేస్తున్నారు, గవర్నమెంట్ జాబ్ అయితే you have to produce no objection certificate మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ. సో ఎవరైతే ఏజ్ రిలాక్సేషన్ క్లెయిమ్ చేస్తున్నారో ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళందరూ ఆ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. Next two sets of attestation forms అండి. అటెస్టేషన్ ఫామ్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను నేను మీకు. అండ్ ఎవరైతే పిహెచ్సి క్యాండిడేట్స్ ఉన్నారో, డిసేబిలిటీ క్యాండిడేట్స్, వాళ్ళు సదరం సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఇవండి మీరు ప్రొడ్యూస్ చేయాల్సిన సర్టిఫికేట్స్.